సిర్పూర్ నియోజక ప్రజలకందరూ కూడా నమస్కారాలు. ఈరోజు సిర్పూర్ నియోజక ప్రజలు ఈరోజు చాలా బాధలో ఉన్నారు, చాలా వేదన పడుతున్నారు. వాళ్ళ కష్టాలు ఎవరికి చెప్పుకోవాలి అనే ఉద్దేశంలో ఈరోజు ప్రజలందరూ కూడా ఈరోజు చాలా ఇబ్బందులు ఉన్నారు. ఈరోజు సిర్పూర్ నియోజక పాలకులపై ఈరోజు ప్రజలందరూ కూడా ఈరోజు అసంతృప్తిగా ఉన్నారు, చాలా కోపంలో ఉన్నారు. ఈ సంవత్సర కాలంలో కూడా ప్రజలు కూడా కేవలం ఈరోజు ప్రజలు యాచన చేసే పరిస్థితి ఉన్నది. వాళ్ళందరూ కూడా గోడును వెళ్ళబుచ్చుకునే పరిస్థితి కనిపించింది. ఎక్కడ చూసినా కష్టాలు ఉన్నాయి, ఎక్కడ చూసినా కన్నీళ్ళు ఉన్నాయి, ఎక్కడ చూసినా ఆవేదనలు ఉన్నాయి, ఎక్కడ చూసినా కూడా పోరాటాలు, ఈ ధర్నాలే కనిపిస్తున్నాయి తప్ప ఏ వర్గానికి కూడా, ఏ మండలంలో కూడా ఎలాంటి పనులు ముందుకు జరిగే పరిస్థితి లేదు. ఎందుకు అని ఆలోచన చేస్తే కనుక ఈరోజు సిర్పూర్ నియోజకవర్గ పాలన అనేది పూర్తిగా రాతియుగంలో నెట్టివేయబడింది. పాలనా వ్యవస్థ అనేది సక్రమంగా జరగడం లేదు. అధికారంలో మార్పు జరగాలని ఈరోజు సిర్పూర్ యొక్క ప్రజలు ఈరోజు కోరుతున్నారు. ఎందుకు అని అంటే ఈరోజు MLA గారి యొక్క గెలిచినాక సంవత్సరం అయిన తర్వాత కూడా ప్రజలు ఏదో ఆశించినారు, కొత్త నాయకత్వం వస్తే ఏదైనా బాగుపడుతుందని అనుకున్నారు. అధికారంలో ఒకసారి మార్పు జరిగితే నియోజకవర్గం ఏదైనా అభివృద్ధి అవుతుందనే ఉద్దేశంతో ఈరోజు MLA హరీష్ గారికి ఓట్లు వేయడం జరిగింది. కానీ అనుకునే విధంగా ప్రజలు ఈరోజు ఆయన నుండి ప్రజలు ఏదైతే ప్రజలు ఆకాంక్షించిండ్రో, వాళ్ళ ఆశయాలు ఏదైతే కావాలనుకున్నారో అది ఈరోజు MLA హరీష్ గారు చేయకపోవడం అనేది నియోజక ప్రజల పాలిట ఈరోజు శాపంగా మారిపోయినది. వాళ్ళు ఏదైతే ఆశించిండ్రో, సిర్పూర్ యొక్క పేద వర్గాలు ఏదైతే ఆశించిండ్రో దాన్ని ఈరోజు MLA గారు చేయలేకపోవడం అనేది నిజంగా ఈరోజు ప్రజలు ఈరోజు చాలా కోపంలో, చాలా వేదనకరంగా ఉన్నారు. ఈ సంవత్సర కాలంలో MLA గారు సిర్పూర్ యొక్క ప్రజల యొక్క సమస్యలను ఎక్కడ మాట్లాడినాడు, ఎంతవరకు దాన్ని విజయం సాధించాడని ఒక్కసారి చూస్తే ఈ సంవత్సర కాలంలో ఆయన 3 సార్లు నేను ఆయన ప్రెస్ మీట్లు విన్నా, చాలా తక్కువ విన్నా ఆయన ప్రెస్ మీట్లు. ఎందుకంటే రోజు ఈ సిచ్యువేషన్ చూస్తూ ఉంటే ఆయన ప్రెస్ మీట్ కూడా చూడడానికి కూడా ఈరోజు ప్రజలందరూ కూడా విసిగిపోయారు. ఏం మాట్లాడుతున్నాడు, ఏం మాట్లాడిన వాడు, ఏం మాట్లాడుతున్నాడు, దేనికోసం మాట్లాడుతున్నాడని ఇట్లా ఒకసారి చూసి దాన్ని స్కిప్ చేసే పరిస్థితి ఈరోజు నియోజకవర్గంలో ఈరోజు కనబడుతూ ఉన్నది. మిత్రులారా, ఒకరోజేమో సిర్పూర్ ఇంకా ప్రజల యొక్క ఆకాంక్షలను అసెంబ్లీలో మాట్లాడాలనే ఉద్దేశంతో ఆయనను MLAగా చేసి ఆయనకు చట్టసభలో పంపిస్తే ఆయన ఇక్కడ నియోజకవర్గ సమస్యలు ఏదైతున్నదో వాటిని మాట్లాడకుండా వాటిని బలంగా నియోజకవర్గంలో యొక్క సమస్యలను చట్టసభల్లో మరి పోరాటం చేయకుండా ఆయన చేసిన ప్రెస్ మీట్లు ఏమిరా అంటే, ఒకటి ఢిల్లీలో పోయినప్పుడు నాకు రూమ్ ఇవ్వలేదని చెప్పేసి ఒకరోజు ఏడ్చుకుంటా బాధపడుకుంటూ ఒకరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇంకొకసారి ఏం చేస్తారంటే ఈ సిరిపూర్ని మహారాష్ట్రలో కలపాలని చెప్పేసి ఒకరోజు మాట్లాడతాడు. ఇంకొకసారి ఏం చేస్తాడు, ఇక ఈ మధ్యలో మొన్న చూసిన ఎక్కడనో ఈ ప్రతిపక్షాల నేతల మీద సెట్టర్లు వేయడము, వాళ్ళ మీద ప్రెస్ మీట్ పెట్టడము, ఆయన గిల్లుడు ఈయన గిచ్చుడు. ఏది 5వ తరగతి పిల్లవాడు ఒక క్లాస్లో కూర్చున్నప్పుడు ఆ పెన్ను గుంజుకున్నాడు సార్ అని చెప్పేసి ఒకసారి కంప్లైంట్ చేస్తాడు. నా చాకుమారు గుంజుకున్నాడు అని చెప్పేసి ఇంకొక ఆయన, అంటే ఇదంతా కూడా ఒక చిన్న పిల్లల చేష్టలు ఈ ఒక చేయడం నాకు చాలా బాధగా ఉన్నది. నాకు అర్థం కాదు, మేము పోడు భూముల కోసం పట్టాలు ఇమ్మని మేము అడిగితే ఆయన ఏం ప్రెస్ మీట్ పెడతాడు తెలుసా? అసదుద్దీన్ అక్బర్ మీద మాట్లాడుతారు. అసలు పొంతలేని సంబంధాలు. ఈరోజు నియోజకవర్గ సమస్యలను పక్కన పెట్టేసి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంఐఎం లీడర్ల మీద మాట్లాడుతాడు, లేకపోతే ఇంకొక కేసీఆర్ మీద మాట్లాడుతారు, లేకపోతే ఇంకొకరి మీద మాట్లాడుతారు. అన్న మేము ఏం కావాల్సింది, మాకు అవసరమైంది ఏంటిది? ఈ సిర్పూర్ నియోజకవర్గ సమస్యలు తీర్చండి, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల మీద మాట్లాడి విజయం సాధించాలని మేము మిమ్మల్ని కోరుతా ఉంటే మీరు పోయి ప్రతిపక్షాల నేత మీద అనవసరమైన ప్రెస్ మీట్లు, ఆ ప్రెస్ మీట్ వల్ల ఈ సిర్పూర్ నియోజకవర్గానికి ఒరిగిందేంది? మీరు పెట్టే ప్రతి ప్రెస్ మీట్ల వల్ల, నువ్వు ఢిల్లీలో పెట్టిన ప్రెస్ మీట్ వల్ల సిర్పూర్ నియోజకవర్గంలో జరిగిన లాభం ఏమిటి? నువ్వు మహారాష్ట్రలో కలుపనని చెప్పినావు, దానివల్ల సిర్పూర్ నియోజకవర్గంలో వచ్చినటువంటి లాభం ఏమిటి? ఈరోజు అక్బరుద్దీన్ మీద మాట్లాడుతున్నావు కదా, నువ్వు మాట్లాడిన ఆ మాటల వల్ల సిర్పూర్ నియోజకవర్గంలో ఒక్క వర్గానికైనా మేలు జరిగిందా అన్న? లేదే. ఈరోజు సిర్పూర్ నియోజకవర్గంలో ఘోరమైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను పక్కన పెట్టేసి మీరు అనవసరమైన ప్రెస్ మీట్లు పెట్టి, ఏది మీరు రోజు ఏదో ఒకటి సోషల్ మీడియాలో కనబడాలి, ఒక సోషల్ మీడియా స్టార్గా మీరు సోషల్ మీడియాలో ఏదో ఫాలోయింగ్ సంపాదించుకోవాలి, ఏదో నీకు నువ్వే గొప్పగా అవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు మాట్లాడుతున్నారే తప్ప ఈరోజు నియోజకవర్గ సమస్యలను గాలికి వదిలిపెట్టినారు. ఈరోజు ఈ నియోజకవర్గంలో పోడు భూముల కోసము ఏనాడైనా మాట్లాడిన పరిస్థితి లేదు. ఆ సమస్యలకు ఈరోజు పరిష్కారం లేదు. నేను గెలిచిన తర్వాత పోడు భూములకు పట్టాలు ఇస్తా, పార్లమెంట్లో చట్టం తీసుకొస్తా, ఇంకొక ఎంపీని గెలిపిస్తే ఒక కొత్త చట్టం తీసుకొచ్చి ఈ పోడు భూములకు పట్టాలు ఇస్తానని చెప్పేసి మా చెవులలో పూలు పెట్టింది. అది వాస్తవం కాదా? దీని మీద ఏ రోజు మాట్లాడతలేవే? మరి ఇందులో ఎంపీ ఉన్నాడు, ఎంపీ ఎన్నిసార్లు పార్లమెంట్లో మాట్లాడిండు దీని విషయంలో, పోడు భూముల విషయంలో ఎన్నిసార్లు మాట్లాడిండు? దాని మీద లేదు. ఈ పోడు భూముల కోసం పట్టాలు ఇవ్వాలని చెప్పేసి ఎంతమంది మంత్రులను కలిసినావు, ఎంతమంది ఎమ్మెల్యేలను లేకపోతే మంత్రులను కలిసినావు? ఎన్నిసార్లు ముఖ్యమంత్రి దగ్గర పోయి మాట్లాడినావు? ఎన్నిసార్లు నువ్వు కేంద్రం దగ్గర పోయి మాట్లాడినావు? దాని మీద ఊసలేదే. ఈరోజు ఎస్పీఎం సమస్యలు అనేకం ఉన్నాయి. స్థానికులకు ఉపాధి కల్పిస్తున్నాను, 4000 మంది ఉపాధి కల్పిస్తున్నారని మాట్లాడినావే, దాని మీద ఊసలేదే. వాళ్ళు ఈరోజు నిరుద్యోగులు ఈరోజు రోడ్ల మీద ఉన్నారు, స్థానికులకు ఉపాధి లేదే, దాని మీద మీరు మాట్లాడరే. ఈరోజు ప్రాణహిత నది ఈరోజు కట్టబడడం లేదు. ఈరోజు దక్షిణ తెలంగాణ వైపు ఈ నీళ్లు మళ్లించడం ద్వారా ఇక్కడ ఈ ఉమ్మడి తెలంగాణలో ఈ ఉత్తర తెలంగాణ అంతా కూడా ఈరోజు ఆగమయ్యే పరిస్థితి కనిపించింది. ఈ నీళ్ళని పోయి దక్షిణ తెలంగాణ వైపు మళ్లించడం ద్వారా మా నియోజకవర్గంలో నీళ్లు లేని పరిస్థితిని. ఎప్పుడైనా దీని మీద మాట్లాడినావా? రైతుల కోసం ఉపయోగం వచ్చే పని చేసినావా? అది లేదే. ఏనాడైనా ఈ జగన్నాథ్పూర్ ప్రాజెక్ట్ ఎట్లా కట్టాలి, రైతులకు ఎట్లా నీళ్లు తేవాలి, అసెంబ్లీలో ఏ విధంగా మాట్లాడాలి, అదేవిధంగా ఆ జగన్నాథ్పూర్ ప్రాజెక్టు దానికి సరిపడే నిధులు ఎట్లా కొట్లాడాలి, ఎట్లా తీసుకొని రావాలి, ఆ నీళ్లను ఎట్లా ప్రజలకు పంచాలనే ఆలోచన ఏమైనా ఉన్నదా అన్న హరీష్ అన్న మీకు? అది లేదే. ఈ ఆడా ప్రాజెక్టు, కొమరంభీం ఆడా ప్రాజెక్టు, మరి ఈ కుడికాలు నీళ్లు ఎందుకు మా సిరిపూర్ నియోజకవర్గంలో వస్తలేవని చెప్పేసి ఈరోజు రైతులు హరిగోసపడతా ఉంటే ఏనాడైనా ఈ ఆడా ప్రాజెక్టు నీళ్ళ కోసం మాట్లాడినావే? ఆ నీళ్లు తీసుకొని రావాలని ఏ రోజైనా ఏ ఒక మంత్రిని కలిసినావా అంటే అది లేదే. ఎందుకు మౌనంగా ఉంటున్నావు వీటి విషయంలో? ఈరోజు ఈ నియోజకవర్గంలో ఇక విద్య విషయానికి వస్తే ఏనాడు కూడా విద్యా వ్యవస్థ మీద నువ్వు అసెంబ్లీలో మాట్లాడలేదు, దాని మీద ఎలాంటి పరిష్కారము సాధన కూడా నువ్వు జరపలేదు. ఈ నియోజకవర్గంలో ఈ సిరిపూర్ మండలంలో ఒక డిగ్రీ కాలేజ్ లేదు, ఈ నియోజకవర్గంలో ఒక ఐటీఐ కాలేజ్ లేదు, ఒక పాలిటెక్నిక్ కాలేజ్ లేదు. విద్యా వ్యవస్థ కోసం మీరు మాట్లాడింది లేదే. విద్యా వ్యవస్థను మొత్తం నీరుగార్చిన పరిస్థితి కనపడుతూ ఉంది. అసలు విద్యార్థుల పట్ల విద్యా వ్యవస్థ మీద మీకు కనీస అవగాహన ఈ నియోజకవర్గ ప్రజల పట్ల ఉన్నదా అని చెప్పేసి ఈ సందర్భంగా నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా. ఇక వైద్య విషయానికి వస్తే ఒక మీరు డాక్టర్ ఒక చదువుకున్నాడు అని చెప్పినావు, ఈరోజు వైద్యం అనేది ఈరోజు గాలికి వదిలిపెడుతున్నావు. నువ్వు చదివినా ఈ డాక్టర్ చదువును కూడా ఈరోజు దాన్ని కూడా న్యాయం చేయలేకపోతున్నావే. ఏ గ్రామం చూసినా ఈరోజు అతలాకుతలం అయిపోతుంది. ఆదివాసీ గ్రామాలలో వైద్యం అందడం లేదు, అంబులెన్స్ లేక హరిగోసపడుతున్నారు, రోడ్లు లేవు. ఈరోజు ఇంత దుర్మార్గమైన స్థితిలో ఉన్నది ప్రభుత్వ వైద్యశాల. ఈరోజు గైనకాలజిస్ట్ లేదు, సరైన డాక్టర్స్ లేరు, సరైన అంబులెన్స్ లేవు, ఎక్విప్మెంట్స్ లేవు, మొత్తం తుప్పు పట్టిపోయింది వ్యవస్థ. దీని మీద ఏ రోజు మాట్లాడతలేవే. ఈరోజు మా బెంగాలీ సోదరులు వాళ్ళ గోడును తీర్చేది ఎన్నడు? ఈరోజు మాలీ సోదరులను ఎస్టీ జాబితాలో చేర్చాలని ఎందుకు నువ్వు అసెంబ్లీలో మాట్లాడతలేవు? ఈరోజు ముస్లిం సమాజం కోసం వాళ్ళ రిజర్వేషన్ కోసం ఎందుకు మాట్లాడతలేవు? ఈరోజు ముస్లిం సోదరుల కోసం ఈ సిరిపూర్ నియోజకవర్గంలో ఎంతమందికి ఉపాధి కల్పించినావు అన్న అంటే దాని మీద మాట్లాడవే. ఈరోజు దళిత సామాజిక వర్గం కోసం నువ్వు చేసినటువంటి అభివృద్ధి పనులు ఏంటిది? వాళ్ళ ఏ రంగంలో వాళ్ళని అభివృద్ధి పరిచినావు? ఇది లేదే. ఈరోజు బీసీ సోదరులకు ఏ రంగంలో వాళ్ళని నువ్వు వాళ్ళకు విద్యా వ్యవస్థ విషయంలో కావచ్చు, ఉపాధి విషయంలో కావచ్చు, అనేకమైన విషయాలలో ఆ కుల వ్యవస్థను ఎందుకు నువ్వు బయటికి తీసుకొచ్చి వాళ్ళకి ఎందుకు న్యాయం చేయలేకపోతున్నావు? ఎందుకు ఈ రకంగా మీరు వ్యవహరిస్తున్నారు? కాబట్టి మీరు ఒక అన్ఫిట్ ఎమ్మెల్యేగా, అదేవిధంగా ఒక చాతకాని ఎమ్మెల్యేగా ఈరోజు సిర్పూర్ యొక్క ప్రజలు ఈరోజు మిమ్మల్ని ఈరోజు చూస్తున్నారు. అందుకే మీరు వెంటనే రాజీనామా చేయండి. సిర్పూర్ నియోజకవర్గంలో పాలన అంతా కూడా తిరోగమన బాటలను పెట్టిన మీ వల్ల పనులు కావు. అందుకే ఈ సిర్పూర్ నియోజకవర్గానికి ఒక కొత్త నాయకత్వం అవసరం ఉన్నది. కాబట్టి మీరు వెంటనే రాజీనామా చేయండి. నియోజకవర్గానికి దమ్ముగా మాట్లాడగలిగేవాడు ఒకడు కావాలి రాజకీయాల్లో, నీతిగా సత్యంగా ప్రజల ఆకాంక్షలను అసెంబ్లీలో గట్టిగా వినిపించేవాడు ఒకడు కావాలి. కానీ ఆ ఆకాంక్షలను, ప్రజల ఆకాంక్ష ఇంకా సాధించబడడం లేదు. పేదల ఆశ ఈరోజు సాధించబడడం లేదు. మీ వల్ల నియోజకవర్గానికి నిధులు రావడం లేదు. మరి ఎమ్మెల్యే అయినా అదే తీరులో ఉన్నారు, అధికారం ఉన్నా అదే తీరు, ప్రతిపక్షంలో ఉన్నా అదే తీరు. కనీసము మీ ఎమ్మెల్యే పదవికి మీరు రాజీనామా చేయలేకపోతున్నారు. మీకు వచ్చే నెల నెల జీతం కూడా ఈరోజు మా కష్టం, మా శ్రమ, మా ఓట్లు. ప్రజలకు న్యాయం చేయలేని మీరు ఈ ఎమ్మెల్యేకి వచ్చేటువంటి ఈ నెల నెల జీతాలు మీకు ఎందుకు సార్? ఈ నెల జీతాలంతా కూడా ఈ ఆదివాసులకు, ఆదివాసీ గ్రామాలలో ఆ రోడ్లు వేయండి. మీ నెల జీతం అంతా కూడా ఈ పేద ప్రజలకు పంచండి. మీ నెల నెల జీతం కూడా మీరు అభివృద్ధి పనులు చేయడం లేదు. ఏ వ్యవస్థలో న్యాయం జరగడం లేదు. ఏ నీళ్ళు ఎక్కడున్నాయి, దాని కథ ఏంది, దాని జాడేంది, ఏ నీళ్ళు ఏ మండలానికి పోతాయి, ఏ నీళ్ళు ఎన్ని టీఎంసీ నీళ్ళు ఉన్నాయి, ముచ్చటేందంటే తెలియదు. అడ్డగోలు మాటలు, డంబాసార మాటలు గిదా నియోజకవర్గానికి కావాల్సింది. కాబట్టి ఉద్యమకారులు సంతోషంగా లేరు, రైతులు సంతోషంగా లేరు, మహిళలు సంతోషంగా లేరు, ఉద్యమకారులు ఏ ఒక్కరు కూడా నీ పాలన పట్ల ఈరోజు సంతోషంగా లేరు. వాళ్ళందరూ కూడా ఈరోజు బాధపడుతున్నారు. గా చెట్టు కింద కూర్చున్న ఒక 10 మందిని అడిగితే అన్న ఏ విధంగా పాలన ఉందంటే, అన్న ఈయనని తొందరగా మార్చాలన్న, వెంటనే నేను ఈయనని మార్చాలని అని ఈరోజు ఏ గ్రామంలో పోయినా అదే మాట మాట్లాడుతున్నారు అన్న. కాబట్టి దయచేసి మీకు మంచి పరిపాలన ప్రజలు అప్పగించిన 4 సంవత్సరాలు ఇచ్చిండ్రు. దయచేసి దాన్ని మీరు మంచి గొప్పగా ప్రజల కోసం వాడుకోండి. మీరు మీకు ఇచ్చిన ఇంకా 4 సంవత్సరాల టైం ఉంది, దాన్ని గొప్పగా వాడుకోండి ఇంకా మీరు. కానీ మీరు ఏం చేయలేకుండా కనీసము పనికిరాని ప్రెస్ మీట్ పెట్టుకుంటా ప్రజలకు ఉపయోగం లేని మీరు మాటలు మాట్లాడుతూ దయచేసి మీకు మొదటి అవకాశం ఇచ్చిండ్రు, దాన్ని దయచేసి దాన్ని మంచిగా మీరు వాడుకోండి. కానీ ఈరోజు నియోజకవర్గంలో ఈరోజు ప్రజలు ఈరోజు చింతిస్తూ ఉన్నారు. కాబట్టి సిరిపూర్ ప్రజలారా, వచ్చే ఎన్నికలలో ఇలాంటి వాళ్ళను మీరు ఖచ్చితంగా ఓడగొట్టండి, చిత్తు చిత్తుగా మీరు ఓడించండి. ఇలాంటి వాళ్ళు రాజకీయాలకు అవసరం రారు. ప్రజల ఆకాంక్షలు తీర్చలేని వారు, పదవిని ఆశించి రాజకీయాలకు వచ్చిన వాళ్ళకు మరి ప్రజలతో, ప్రజల అవసరాలతో పని లేకుండా పోయినది. కాబట్టి వచ్చే ఎన్నికలలో MLA హరీష్ గారిని మీరందరూ చిత్తు చిత్తుగా ఓడించాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను మిత్రులారా. అందరికీ నమస్కారం.